హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ నాగమణి. నేను ఇక్కడ ఈరోజు అయితే పొద్దుగాల మా ఇంట్లో టిఫిన్కి బదులుగా రాగి జావా చేస్తున్నా. ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది కూడా, హెల్త్ కూడా చాలా మంచిది. బోన్స్కి అయితే బలం వస్తుంది. ఎదిగే పిల్లలకు కూడా ఈ టైప్లో చేసిస్తే మాత్రం చాలా ఇంట్రెస్ట్గా తాగుతారు. వాళ్ళకు కూడా ఎదుగుదలకు చాలా ఉపయోగపడుతుంది కూడా. బొక్కలు గట్టిపడి పిల్లలు చల్లతోటి తాగకుంటే మాత్రం పాలు పోసి కొంచెం చక్కెర వేసి స్వీట్గా చేసి కూడా ఇస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. నేనైతే చాయ్ చెంచాతోటి 2 స్పూన్లే వేసుకున్నా. 2 స్పూన్లు మజ్జిగ పోసి కొట్టుకుంటే మాత్రం 2 గ్లాసులు అవుతుంది, ఫుల్లుగా సరిపోతుంది చిక్కగా చేసుకొని తాగడం వల్ల. నేను 2 స్పూన్లు చేసి అయితే ఒక 5 నిమిషాలు ఉడకనిచ్చిన. ఫస్ట్ వేడి నీళ్ళు పెట్టుకొని తర్వాత చల్ల నీళ్ళు కలుపుకొని పిండిలో అవి పోసుకుని, డైరెక్ట్ వేడి నీళ్ళలో పిండి వేస్తే గడ్డలు గడ్డలు కడుతుంది కాబట్టి అట్లా వేయవద్దు. తర్వాత నేను చల్ల కలిపేటప్పుడు అయితే కొంచెం అంతా నేను ఆ ఉల్లిగడ్డ కొంచెం క్యారెట్ తురుము వేసుకున్నా. ఆప్షనల్, మీకు కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది, బాగా ఉంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా చిక్కగా చేసుకొని తాగడం వల్ల చాలా మంచిది కూడా. ఎండాకాలం అయితే చాలా చలువ చేస్తుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, షేర్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్.